Hi friends, first of all ఇక్కడ రేపటి నుంచి 13 జూన్ 13 నుంచి కూడా ఎస్జిటి సెక్షన్స్ ప్రారంభమవుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే 13 నుంచి కూడా ప్రారంభమవుతున్నటువంటి వాటికి మార్నింగు ఆఫ్టర్నూన్ సెక్షన్స్ చాలా జాగ్రత్తగా మీరు ఆ ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేయండి. దయచేసి కొంతమందికి 19, 20 తారీఖులు వచ్చాయి, చాలా అలాగే 22, 23 కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఓకే, సెక్షన్స్ ఎక్కువ కాబట్టి ఇంచుమించుగా 1,80,000 మంది కదా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా తక్కువ అది. సో దయచేసి రేపటి నుంచి వెళుతున్నటువంటి వాళ్ళు 2 రోజులు, 4 రోజులు, వారం రోజులు గ్యాప్ ఉన్నటువంటి మీరు, నేను మీకైతే ఈ రోజు అండి, ఈరోజు ఒక చక్కగా ఎస్జిటి వాళ్ళకి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి ఇవాళండి ఒక చక్కని అద్భుతమైనటువంటి ఒక అవకాశం, ఒక ఆఫర్ ఇచ్చారు. అది మీరు మార్నింగు, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ జాగ్రత్తగా. సో కొంతమందికి టైం ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైతే టైం ఉందో టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ని క్వశ్చన్ కింద మార్చి గ్రాండ్ టెస్టులు పెట్టాను. అన్ని సబ్జెక్టులు ఇంచుమించుగా మీకు 20 నుంచి 25 గ్రాండ్ టెస్టులు వస్తాయండి కావాలనుకున్నటువంటి వాళ్ళు. సో ఈ 20, 25 గ్రాండ్ టెస్ట్లో ఇప్పటివరకు మేము చాలా చేశాము. సో మీరు ఇచ్చే కూడా మేము చేస్తాము. కావాలి అనుకుంటే కేవలం 999, 99 రూపాయలండి. ఈరోజు మీకు 99 రూపాయలు. ఇంచుమించుగా 20 అంటే ఎక్కడ కూడా 20 గ్రాండ్ టెస్టులు తగ్గకుండా నేను మీకు పెడతా. 20 నుంచి 30 గ్రాండ్ టెస్టులు కావాలంటే 30 వరకు పెడతా. ఇంకొక విషయం ఏంటంటే సైకాలజీ, పెరాస్పెటివ్ ఎడ్యుకేషన్ కూడా ప్రతి line to line practice, text పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ని కూడా మీకు ప్రాక్టీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు గ్రాండ్ టెస్టులు, సైకాలజీ, పెరాస్పెటివ్ ఎడ్యుకేషన్ కేవలం 99 రూపాయలకి. ఫోన్పే నెంబర్ కూడా మాకు అక్కడే ఉంది. వెంటనే ఇది అవకాశం ఉన్నవాడు అంటే మాకు ఒక 4 మార్కులు కలిసిన, 5 మార్కులు కలిసిన, 2 మార్కులు కలిసిన మీ ద్వారా హ్యాపీ కదా అనుకున్నవాడు, ఓకేనా. సోషల్ కావాలన్నా సోషల్ వాళ్ళు ఉన్నారండి అది. సో మీరు దయచేసి చాలామందికి ఏంటంటే ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్లు, పీజీటీలు మీరు చూశారు కదా, వాడికి ఎగ్జామ్స్ ఎలా ఇచ్చారు క్వశ్చన్స్ అనేది చాలామంది అర్థం చేసుకుంటారు. ఆల్రెడీ నేను గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ, నా బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరికి అదే చెప్పాను, ప్రతి ఒక్కరికి. సో మ్యాథమెటిక్స్ కానీ, బయాలజీ కానీ, ఫిజిక్స్ కానీ, ఇక్కడ తెలుగు కానీ, ఈ రత్నం సార్ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు హిందీ కానీ చాలా అద్భుతంగా వారైతే కనుక రాశారండి. నాకు మంచి నమ్మకం, వాళ్ళే చెబుతున్నారు. నేను మీకు కూడా చెప్పాను ఆ విషయాలు.
సో రేపు వాళ్ళకి వచ్చినటువంటి మార్కులు, ఆ ర్యాంకులు కూడా నేను మీకు చూపిస్తాను, ఇబ్బంది ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు ఎవరో టెన్షన్ పడకండి, ఓకేనా? ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఎగ్జామ్లో కూర్చున్నప్పుడు మ్యాథమెటిక్స్ ఫస్ట్గా మీరు మ్యాథ్స్ బాగా చేయగలుగుతున్నా అనుకున్నవాడు చేస్తాడు. నాకు మ్యాథ్స్ రాదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ సైకాలజీ, పెరస్పెక్టివ్ ఎడ్యుకేషను, కంటెంట్ ఇవి చేసుకుంటే వెళ్ళిపోతారు, ఇంగ్లీష్ ఇవన్నీ. సో మ్యాథ్స్ కొంచెం స్లోగా ఉంటాం అనుకున్నవాడు చివర. కానీ ఇవన్నీ ముందు చేసుకుని మ్యాథ్స్ మీద ఎక్కువ టైం పెట్టుకోండి. అంటే ఈ సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని త్వర త్వరగా అది పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో 160 క్వశ్చన్లు, నెగిటివ్ లేదు కాబట్టి 160 క్వశ్చన్లు చేయడానికి ప్లాన్ చేయండి. రెండు, మీకు ఏదైనా మానిటర్ సమస్య ఉన్నా కానీ అక్కడ రెస్పాండ్ అవ్వకపోయినా కానీ ఇమీడియట్గా మీరు సో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సిబ్బంది యాజమాన్యంతో మీరు మాట్లాడి లెటర్ రాయండి, అర్థమైందా? లేకపోతే చాలా వరకు మనం నష్టపోతాం. సో ప్రతి ఒక్కరు మీరు అలర్ట్గా ఉండండి. సో మొదటిగా మ్యాథ్స్ మొదలెట్టే వాళ్ళు ఎవరంటే బాగా వచ్చిన వాళ్ళు, మ్యాథ్స్ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరంటే సో ఈ సబ్జెక్ట్స్ అన్నీ త్వర త్వరగా కంప్లీట్ చేసుకోండి. సో ఒక్కొక్క టయానికి మీరు జాగ్రత్తగా టైం మేనేజ్మెంట్ లేకపోతే చాలా నష్టపోతారండి. మీకున్న వాస్తవం చెబుతున్నా, అదేనా? ప్రతి ఒక్కరూ కంగారు పడకండి, టెన్షన్ పడకండి, ఓకేనా? సో కొంచెం ఫ్రీగా ఉండండి. మిగతా వాళ్ళకి టైం ఉంది కాబట్టి ఆ టైం బేస్ చేసుకుని కావాలనుకున్న వాళ్ళైతే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టిన స్క్రీన్ షాట్ పెట్టి.